నిజామాబాద్లో రౌడీ షీటర్ రియాజ్ దాడిలో గాయపడి మృతి చెందిన కానిస్టేబుల్ ప్రమోద్ కుటుంబాన్ని ఆదివారం తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత పరామర్శించారు. సందర్భంగా ప్రమోద్ చిత్రపటం వద్ద నివాళులర్పించి ప్రమోద్ చిత్రపటానికి నివాళులర్పించారు. అదేవిధంగా రియాజ్ ను పట్టుకునే క్రమంలో కత్తిపోట్ల కారణంగా గాయపడిన ఆసిఫ్ ను కూడా నెహ్రూ నగర్లోని నివాసంలో కల్వకుంట్ల కవిత పరామర్శించారు. రౌడీ షీటర్ను పట్టుకునే ఘర్షణలో ఆసిఫ్ తగిలిన గాయాల గురించి ఆరా తీసి ధైర్యంగా ప్రదర్శించిన ధైర్య సాహసాలకు కృతజ్ఞతలు తెలిపారు. రియాజ్ను అదుపులోనికి తీసుకోవడం మరియు ఆసిఫ్ గాయాలు పొందిన సంఘటనపై కేవలం పోలీసు ధైర్యమే కాకుండా స్థానికులు మరియు సమాజం పట్ల ఉద్దీపన చూపిన ఘట్టంగా ఈ ఘటన గుర్తించబడింది అని కల్వకుంట్ల కవిత పేర్కొన్నారు.
Personal dream.